టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ప్రమాణ స్వీకారం సందర్భంగా అనంతపురం నగరంలోని 21వ డివిజన్ మున్నా నగర్లో టీడీపీ నాయకులు ఎక్స్ ఆర్టీసీ గౌరవ అధ్యక్షులు మున్నా నగర్ రమేష్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి టీడీపీ శ్రేణులు టపాసులు కాలుస్తూ స్వీట్లు పంచుతూ ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎక్స్ ఆర్టీసీ గౌరవ అధ్యక్షులు మున్నానగర్ రమేష్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో టీడీపీ విజయం ఒక చారిత్రాత్మకమని, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక సంచలన తీర్పునిచ్చారని, ఇప్పటి నుంచి అనంతపురం నగరం అభివృద్ధి బాటలో పయనిస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీఎన్ఎస్ఎఫ్ నాయకులు లక్ష్మీ నరసింహ, మాజీ కార్పొరేటర్ భారతి, అంజీ, నాగరాజు, ఋషివర్ధన్, రాము, నాగేంద్ర, వినోద్, దేవి మరియు టీడీపీ అభిమానులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మా మున్నానగర్ అంబేద్కర్ నగర్లో పండగ వాతావరణం నెలకొంది. దానికి కారణం ఏంటంటే ఈరోజు టీడీపీ అధికారంలోకి వచ్చి దగ్గుబాటన్న అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలుపొంది ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. ఈరోజు ఎంతో సంతోషకరంగా మున్నానగర్లో పండగ వాతావరణం నెలకొంది. ఇప్పటి నుంచి దగ్గుబాటి అన్న ఆధ్వర్యంలో ఎంతో అభివృద్ధిని మనమంతా చూడబోతున్నాం. ఇంతకు ముందు లాగా కాకోకుండా ఇప్పటి నుంచి నగరంలో పలు విధాలు అన్ని విధాలుగా కూడా ఎంతో మనం ముందుకు వెళ్తాం, ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఆయన ఎంపీపీగా ఉన్నప్పుడే ఆయన ఎంతో అభివృద్ధి చేసి నేషనల్ అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. అలాంటి వ్యక్తి ఈ రోజు ఎమ్మెల్యేగా గెలుపొందాడు. ఇంకా అభివృద్ధి పథంలో నగరం అంతా కూడా పరిగెడుతుందని తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ విచ్చేసినటువంటి మహిళలకి, మా మిత్రులకి, సోదరులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఒక తీర్పునివ్వడం జరిగింది. ఆ తీర్పే తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికి రాష్ట్ర ప్రజలు, విద్యార్థులు, నిరుద్యోగులు, ప్రజలు, అదేవిధంగా మహిళలు ఎంతో మంది కూడా మరి వారి ఓటు ద్వారా ఉపయోగించుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే రాష్ట్రం బాగుపడుతుందనే ఉద్దేశంతో మరి ఆయనకు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈరోజు అవకాశం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే అనంతపురం ఎమ్మెల్యేగా 40 సంవత్సరాల నుంచి పాలిస్తున్నటువంటి వ్యక్తులు, అవినీతి పరులైనటువంటి వైఎస్ఆర్ నాయకులను ఓడించి మరి ఈ రోజు అఖండ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి దగ్గుబాటి ప్రసాద్ అన్న గారు ఈ రోజు ఎమ్మెల్యేగా ఎన్నికవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా మా 21వ డివిజన్లోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మహిళల ఆధ్వర్యంలో మరి ఈ రోజు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఈ రోజు మాకు ఒక పండగ వాతావరణం ఏర్పడింది. ఖచ్చితంగా రాష్ట్రం బాగుపడుతుంది, అన్ని విధాల వర్గాల ప్రజలకు కూడా మేలు జరుగుతుందని ఒక సదుద్దేశంతో రాష్ట్ర ప్రజలందరూ కూడా వీక్షిస్తున్నారు. అందులో భాగంగానే అనంతపురం నగరాన్ని కూడా అభివృద్ధి వైపు నడిచేందుకు దగ్గుబాటి ప్రసాద్ అన్న గారు ఖచ్చితంగా ముందుంటారని, 24 గంటలు కూడా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటారని చెప్పేసి ఈరోజు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
164 మంది ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. వాళ్ళకి ఇవాళ మున్నానగర్లో ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఘన విజయం సాధించారు కాబట్టి మా మున్నానగర్ అంబేద్కర్ నగర్లో ఉన్న టీడీపీ కార్యకర్తలు రమేష్ అన్న ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు ఈరోజు సంబరాలు జరుపుకుంటున్నారు. అది కాక మనకి దగ్గుబాటి ప్రసాద్ అన్న ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించారు కాబట్టి అన్న ఎటువంటి మరక లేని అతను. ఇంకొకటి, అన్న ఎంపీపీగా జాతీయ స్థాయిలో ఎన్నో అవార్డు గెలిచిన అతను. అతను మనకి ఎమ్మెల్యేగా రావడం మన అదృష్టం. ఇవాళ ఎన్నో అతను ఇండస్ట్రీస్ అనేవి వేరే చోట చేస్తున్నారు. ఇక్కడ కూడా ఇండస్ట్రీస్ పెట్టి చాలా మందికి ఉద్యోగాలు వస్తాయని చెప్పి తెలుసు.